మరి ఈరోజు మాజీ మంత్రివర్యురాలు, BJP జాతీయ ఉపాధ్యక్షురాలు శ్రీమతి డీకే అరుణ గారు కూడా అక్కడ ఉద్యమకారులకు సంఘీభావం తెలియజేయడం కోసం, ఉద్యమానికి అనుకూలంగా ధర్నా నిరవధిక దీక్ష చేస్తున్నటువంటి మహేశ్వర్ రెడ్డి గారికి మద్దతు తెలియజేయడం కోసం ఆమె వెళ్తా ఉంటే ఉదయం నిజామాబాద్ ప్రాంతంలో ఆర్మూర్ కంటే ముందు అక్కడ వారిని తెలంగాణ పోలీసులు అడ్డుకొని మీరు వెళ్ళడానికి వీలేదని చెప్పి అక్కడ అనేక సార్లు ఆపడం జరిగింది. చివరకు అక్కడ ఉన్నటువంటి ప్రజలు పోలీసులకు అడ్డంగా తిరగడంతో అక్కడ ఉన్నటువంటి నిజామాబాద్ ఎంపీ గారు అరవింద్ గారు కూడా రావడంతో వారిని పోలీస్ ఎస్కార్ట్ ద్వారా నిజామాబాద్కు తీసుకెళ్తున్నామని చెప్పి నిజామాబాద్ సరిహద్దు ప్రాంతంలోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడ నిర్మల్ పోలీసులు, తెలంగాణ పోలీసులు అడ్డుకునేవని బలవంతంగా కారు దింపి పోలీసు వాహనంలో తోసుకొని ఒక మహిళా నాయకురాలు, ఒక తెలంగాణ ఆడబిడ్డ అనేటువంటి గౌరవం లేకుండా, ఒక మాజీ మంత్రులు అనేటువంటి గౌరవం లేకుండా ఈడ్చుకెళ్ళి ఆమెను బలవంతంగా అరెస్ట్ చేసి ఆదిలాబాదు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లకు తీసుకెళ్లడం, ఇప్పుడు మళ్ళీ ఇంకా ఆమె పోలీస్ కస్టడీలను ఇంకా ఎక్కడ తీసుకెళ్తున్నారో తెలియక తిప్పుతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రకంగా ఈరోజు రాష్ట్రంలో పూర్తిగా శాంతి భద్రతలు రక్షించాల్సినటువంటి పోలీసులు పూర్తిగా టిఆర్ఎస్ పార్టీ రాజకీయ నాయకుల్లాగా ఈరోజు వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఈరోజు రైతుల భూములకు రక్షణ లేకుండా పోయింది. టిఆర్ఎస్ పార్టీ ఎక్కడెక్కడ అవకాశం ఉంటే అక్కడ అధికార దుర్వినియోగం చేసి మరి ప్రాజెక్టుల పేరుతో, వేలం పేరుతో ప్రభుత్వ భూములను ఈరోజు ప్రైవేట్ వ్యక్తులకు, పెద్ద పెద్ద వ్యాపారస్తులు వచ్చి కట్టబెడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. టిఆర్ఎస్ ప్రభుత్వము ఈరోజు పరిపాలనను పక్కన పెట్టి మరి రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని గవర్నమెంట్ ప్రారంభించిన పరిస్థితి ఉన్నది.